మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. మరి ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి సహోదరుని సహోదరుడికి ఊపిరి జీవాన్నిచ్చి ఆయన కృపలో మనందరినీ కనికరించి ఆయన మాటలు వినగలిగే గొప్ప భాగ్యమునిచ్చి ప్రాణభిక్ష పెట్టిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడిని యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ మనం ఇవాళ ఏది మాటల చేత దేవుడు మన ఆత్మలో సంతోష పెట్టాలనుకున్నాడు చూడగలిగితే కీర్తన గ్రంథం ఇరవై మూడో అధ్యాయము మూడో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చి ఉన్నాడు అని రాయబడింది. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చి ఉన్నాడు అంటే అంటే ప్రాణము అలసిపోయి దేవుని పిల్లరా, ప్రాణం కృంగిపోయి ఇంక ఊపిరి లేదేమో, జీవము లేదేమో, తిరిగి లేవలేనేమో అనుకున్న పరిస్థితుల్లో నా మనము చాలామంది చూడండి, బాగా దూర ప్రాంతానికి ఏదైనా నడిచి వచ్చి ప్రయాణం చేసి వచ్చాక బాగా దాహం వేసిద్ది. దాహం వేసినప్పుడు ఒక గుక్కెడు మంచినీళ్ళు మనం తాగామనుకో, అమ్మో చాలా హాయిగా ఉంది, చాలా లెఫ్ అయిపోయానండి, ఒక సేద తీర్చుకున్నానండి నేనేం చెప్పేసి మనం దేవుని పిల్లలు తృప్తి పొందుతుంటాం, ఆనందం పొందుతుంటాము. ఇక్కడ కూడా భక్తుడు ఏం చెప్తున్నంటే, నా ప్రాణమునకు సేద తీర్చావయ్యా నువ్వు అంటున్నాడు. అంటే సేద తీర్చాల్సిన పరిస్థితి ఎందుకుందంటే, లోకములో ఉన్న మాటల వలన, లోకములో ఉన్న పరిస్థితుల వలన నా ఆత్మకు సేద తీర్చుకోలేక నేను పోతున్నాను. కానీ నీ సన్నిధానానికి వచ్చి నీ మాటలు విన్నప్పుడు నా ఆత్మకు సేద తీర్చావు నాయన నీ మాటల వలన అంటున్నాడు దేవుని పిల్లలు. ఎంతమంది వాళ్ళ భూమి మీద బ్రతికున్న వారి మనము ఆయన మాటల వలన సేద తీర్చుకొని తృప్తి పొందగలుగుతున్నాము. దేవుని పిల్లల, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి ఆయన మాటలు కానీ వినగలిగితే వారి ఆత్మలకి సేద తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది దేవుని పిల్లల. అలాంటి పరిస్థితి ప్రతి బిడ్డ కూడా పొందినట్లు ప్రార్థించిద్దాం. పరిశుద్ధుడా, చేము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. భక్తుడు చెప్తున్నాడు, నా ప్రాణమునకు నువ్వు సేద తీర్చావయ్యా అని చెప్తున్నాడు. అవునయ్యా, నీ వాక్యం విన్నప్పుడు నైనా ఏ పరిస్థితుల్లో, ఏ ప్రమాదంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఎవరున్నప్పుడు అయ్యా నీ మాటలు వింటే వారి జీవితంలో సేద తీర్చుకుంటారు నాయన. అలసిపోయిన వారు తృప్తి పడతారు నా తండ్రి నాయన. లేములో ఉన్న వారికి సంతోషము కలిగిద్దయ్యా. నీ మాటల వలన సేద తీర్చుకునే ఒక అవకాశం కలిగింది తండ్రి. అట్టి బిడ్డలు నా తండ్రి భూమి మీద ఉన్న నీ పిల్లలందరికీ నీ మాటల వలన సేద తీర్చుకుంటే భాగ్యం దయచేయమని తండ్రి నేను బ్రతిమలాడుకుంటూ నాయన కృపచూపమని అడుగుతున్నా తండ్రి నాయన. ఇదిగో తల్లిదండ్రులు సరిగ్గా చూడక ఆశ్రమని నా తండ్రి, ఇదిగో బిడ్డలు సరిగ్గా చూడకుండా నా తల్లిదండ్రులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళను కృపతో జ్ఞాపకం చేసుకుని వారి కన్న బిడ్డలు కోడలు వాళ్ళని చక్కగా చూసుకోవడం మనసు అడుగుతూ, అయ్యా ఆ బిడ్డల వలన వారికి నెమ్మదిని దయచేయమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసి పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.